హాయ్ అండి, అందరికీ నమస్కారం. Gundeninda gudigantalu seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. మీనా బాలు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. వెంటనే బాలు అయితే ఆ క్లచ్లు నొక్కి ఆ బ్రేకులు నొక్కి కాలు చాలా లాగుతున్నాయి అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు బాలు అయితే. ఆ బాలు మాటలు విన్న మీనా అయితే సరే నేను మీ కాలు పడతాను అని చెప్పి బాలు కాలు అయితే నొక్కడానికి పైకి తీసుకుంటూ ఉంటుంది. వెంటనే బాలు అయితే హే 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 వద్దు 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 అని చెప్పి అరుస్తూ ఉంటాడు. పర్లేదులేండి నేను కాలు పడతాను అని చెప్పి తీసుకొని పడుతూ ఉంటుంది. బాలు అయితే వద్దు మీనా అని చెప్పి అంటూ ఉంటాడు. మీనా మాత్రం వినకుండా పర్లేదులేండి అని చెప్పి అయితే బాలుకి కాళ్ళు ఒత్తుతూ ఉంటుంది. ఆ తర్వాత బాలు అయితే ఇలా అంటూ ఉంటాడు మీనాతో, అసలు సంతోషం ఎక్కడ ఉంటుందో తెలుసా నీకు, అసలు ఆనందం ఎప్పుడు ఉంటుందో తెలుసా నీకు అని చెప్పి బాలు అయితే సరదాగా మీనాకి అడుగుతూ ఉంటాడు. బాలు మాటలు విన్న మీనా అయితే ఎక్కడ ఉంటుంది చెప్పండి అని చెప్పి మీనా అయితే అమాయకంగా అడుగుతూ ఉంటుంది. వెంటనే బాలు అయితే భార్య చేత ఇలా సేవలు చేయించుకోవడంలోనే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. మరి నీకు కాలు లాగడం లేదా, నాకు ఇంత కాలు లాగుతున్నాయి నీకేం కాలు లాగట్లేదా అని చెప్పి మీనాకి అయితే అడుగుతూ ఉంటాడు బాలు. వెంటనే మీనా అయితే మీరు నా కాళ్ళు పడతారా ఏంటి నొస్తే అని చెప్పి అంటూ ఉంటుంది సరదాగా. వెంటనే బాలు అయితే మీనా కాళ్ళు పైకి తీసుకుంటూ ఉంటాడు. వద్దండి వద్దు వద్దు అని చెప్పి మీనా అంటూ ఉంటుంది. పర్లేదు మీనా నీ కాళ్ళు పట్టడంలో తప్పేంటి అని చెప్పి అంటూ ఉంటాడు. వద్దండి అలా చేయడం తప్పు, నేను మీకు చేయాలి కానీ మీరు నాకు చేయకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇద్దరు అయితే సరదాగా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఓకే, thank you అండి. నా ఛానల్ని subscribe అండ్ లైక్ చేయండి.